Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసేటప్పటికి దేవీ నవరాత్రులు అయితే మొదలైనవి కదండి. ఈ దేవీ నవరాత్రులు అయిన మూడో రోజు అనమాట. ఈరోజు మనకి అమ్మవారు వచ్చేసేటప్పటికి అన్నపూర్ణాదేవి అండి. ఈ అమ్మవారి గురించి మనము మన ఈ వీడియోలు అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. అన్నపూర్ణాదేవి అండి సాక్షాత్తు మనకి అన్నం పెట్టే అమ్మ కాబట్టి ఆ అమ్మవారి గురించి మనం ఎంతో కొంత అనేది తెలుసుకోవాలి కదా. అలాగే ఆ అమ్మవారు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అనేది తెలిసేసుకుందాం.
అన్నపూర్ణ దేవి పరమశివుని భార్య అయిన పార్వతీదేవి యొక్క అవతారం. ఆమెను ఆహారం, పోషణకు దేవతగా హిందువులు కొలుస్తారు. అన్నపూర్ణ అనే పేరు సంస్కృత పదాలైన అన్న, ఆహారం మరియు పూర్ణ, సంపూర్ణమైనది కలయిక. అంటే ఆహారంతో నిండిన తల్లి అని దీని అర్థం. అన్నపూర్ణాదేవి కథ స్కంద పురాణంతో పాటు అనేక పురాణాలలో అన్నపూర్ణాదేవి కథ ప్రస్తావించబడింది. ఆ కథ సారాంశం ఇక్కడ ఉంది. ఒకసారి పరమశివుడు మరియు పార్వతీదేవిల మధ్య లోకంలో ఉన్న సంపదల గురించి చర్చ జరుగుతుంది. శివుడు ఈ లోకంలోని సంపదలు, ఆహారం అన్నీ ఒక రకమైన మాయ, భ్రమ అని వాదిస్తాడు. దీనికి పార్వతీదేవి అంగీకరించదు. ఆహారం, ప్రకృతి సంపదలే లోకాన్ని సజీవంగా ఉంచుతాయని ఆమె నమ్ముతుంది. శివుని వాదన తప్పని నిరూపించడానికి పార్వతీదేవి ఒక అద్భుతం సృష్టిస్తుంది. లోకంలో ఆహారం మాయమవ్వడం, పార్వతీదేవి అదృశ్యమవ్వడంతో లోకంలో ఒక్కసారిగా ఆహారం మొత్తం మాయమైపోతుంది. పొలాలు ఎండిపోతాయి, చెట్లు ఫలాలనివ్వడం ఆపేస్తాయి, నదులు ఎండిపోతాయి. ఈ భూమిపై ఉన్న దేవతలు, మనుషులు, జంతువులు తీవ్రమైన ఆకలితో అలమటిస్తాయి. అందరూ ఆహారం కోసం హాహాకారాలు చేస్తారు. ఆహారం లేకుండా మనుగడ సాగించలేమని అందరికీ అర్థమవుతుంది. శివుని భిక్షాటన లోకంలోని జీవుల బాధను చూసి శివుడు కూడా కలత చెందుతాడు. తాను చేసిన పొరపాటును గ్రహిస్తాడు. ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు శరీరానికి ఆహారం కూడా ఎంత ముఖ్యమో ఆయనకు తెలుస్తుంది. శివుడు భిక్షాపాత్ర తీసుకుని లోకమంతా తిరిగి ఆహారం కోసం అర్థిస్తాడు. కాని ఎక్కడా ఆహారం దొరకదు. చివరికి అతను కాశీ, వారణాసి నగరానికి చేరుకుంటాడు. అన్నపూర్ణగా దర్శనం కాశీలో శివునికి ఒక దివ్యమైన దృశ్యం కనిపిస్తుంది. ఒక అందమైన స్త్రీ తన చేతిలో గరిటె, ఒక పాత్రలో రుచికరమైన ఆహారంతో అక్కడి వారికి ఆహారాన్ని పంచుతుంది. ఆమె దగ్గరకు వెళ్లి శివుడు భిక్ష అడుగుతాడు. ఆ స్త్రీ మరెవరో కాదు, పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఉంటుంది. ఆమె శివుని భిక్షాపాత్ర నిండా ఆహారాన్ని అందిస్తుంది. ఈ సంఘటనతో శివుడు పార్వతీదేవి ప్రాముఖ్యతను, అన్నం యొక్క విలువను తెలుసుకుంటాడు. అప్పటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణేశ్వరిగా కీర్తిస్తారు. లోకంలో ఎవరూ ఆకలితో ఉండకూడదని కాశీలో అన్నదానం నిరంతరాయంగా జరిగేలా అన్నపూర్ణదేవి చూసుకుంటుంది.
అందుకే కాశీని అన్నపూర్ణాదేవి నివాసంగా భావిస్తారు. అన్నపూర్ణాదేవి ఆలయం. వారణాసిలో ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో భక్తులకు నిరంతరం అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ మరియు నవరాత్రి సమయంలో అన్నపూర్ణాదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ దానం అన్ని దానాలలోకెల్లా గొప్పదని చెబుతారు.
ఇలాంటి వీడియోస్లో మరికొన్ని ఇన్ఫర్మేషన్తో, మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కూడా మీకు నచ్చితే please like, share and subscribe.